హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ప్రతిసారి మా గార్డెన్ వీడియోలో మీకు ఫ్రూట్సే చూపిస్తున్నాను కదా, ఇవాళ వీడియోలో ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. ఇవాళ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాన పడుతూనే ఉంది. వాన తగ్గితే కాస్త వీడియో తీద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. ఈ వాన తగ్గేలా లేదని చెప్పేసి వానలోనే షూటింగ్ స్టార్ట్ చేసేసాం. ఇంకా ఇదిగో ఫస్ట్ ఇక్కడున్న ఫ్లవర్స్ చూడండి, రెడ్ కలర్లో లవ్ సింబల్స్ వేలాడుతున్నట్టు ఉంటుంది ఈ చెట్టుకి. భలే ఉన్నాయి కదా, చిన్ని చిన్ని లవ్ సింబల్స్ గుత్తులు గుత్తులు కింద చెట్టు మొత్తం వేలాడుతున్నాయి. ఇదిగో ఈ క్యాబిన్కి చూడండి, మొత్తం లతలన్నీ అల్లుకొని డిజైన్ ప్యాటర్న్ లాగా ఎంత అందంగా ఉందో. నేను ఇప్పుడే చూస్తున్నా, చూసి చాలా ఆశ్చర్యపోయాను, భలే అందంగా ఉంది కదా. ఇది కనిపిస్తుంది కదా ఈ చెట్టు నైట్ క్వీన్ చెట్టు. ప్రజెంట్ ఫ్లవర్స్ లేదు, కానీ నైట్ టైం అయితేనే ఫ్లవర్స్ ఉంటాయి దీనికి. ఇది ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ చూడండి, భలే కిందకి వేలాడుతూ అందంగా భలే ఉంటాయి. డబల్ షేడ్లో ఉంటాయి ఫ్లవర్స్. అరే మీకు చూపిస్తుంటే చేతిలో కూడా వచ్చేసాయి, భలే ఉన్నాయి కదా. హ్యాంగింగ్స్లో భలే ఉన్నాయి కదా ఇవి. లాస్ట్ టైం కూడా మీకు చూపించాను కదా మొగ్గలు సీతాఫలాల్లా ఉన్నాయని చెప్పి. వానకి మొత్తం రాలిపోతున్నాయి, చేతి మీదకి వచ్చేస్తున్నాయి చూడండి. ఈ పింక్ కలర్వి చిన్న చిన్ని గుత్తుల్లా భలే ఉన్నాయి.
ఇక్కడ ఇంకో రకం ఫ్లవర్స్ ఉన్నాయి చూడు. అయ్యో ఇవి చూడండి, అచ్చం వంగ పువ్వుల్లా ఉన్నాయి కదా. కలర్ కూడా అలానే ఉంది, ఫ్లవర్ కూడా చూడడానికి అట్లానే ఉంది సేమ్. గుత్తులు గుత్తుల కింద పూసాయి, వంగ పువ్వులు లా ఉన్నాయి, వంగ పువ్వులు కాదు.
వాటిలో వస్తే ఇక్కడ కనపడట్లేదు.
ఓ ఈ చెట్టు కాయలు కూడా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అన్ని నెక్స్ట్ ఈ కాయల్లా మారుతాయి అనుకుంటా. ఇవేంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. భలే ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్. అక్కడ పోసుకొచ్చిన ఫ్లవర్స్ ఈ చెట్టుకు పెట్టా.
ఏంటి ఫుడ్డా?
ఫిజోవా రెండు కాయలు ఉన్నాయి దీనికి. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. వానలో మా గార్డెన్ చూస్తుంటే అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో తిరుగుతున్న ఫీలింగ్ నాకు వస్తుంది. యాక్చువల్గా ఏమైందో చెప్పనా, మార్నింగ్ నుంచి రెయిన్ ఆగితే వీడియో తీద్దామని చూస్తున్నాం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నాన్ స్టాప్ వాన పడుతూనే ఉంది. సరే ఇంకా వీడియో కంప్లీట్ చేద్దామని చెప్పేసి వానలోనే బయలుదేరాం. ఏం జరిగిందో తెలుసా, ఈ వీడియో ఆల్రెడీ మేము ఒకసారి తీసాము. అయితే మా హస్బెండ్ ఫోర్ కే రిజల్యూషన్లో పెట్టి తీయమంటే మానేసి వన్ జీరో ఎయిట్ జీరోలో పెట్టి తీసాడు చూసుకోకుండా. సో వీడియో మొత్తం క్లారిటీ సరిగ్గా లేదు. సో మళ్ళీ మేము ఫస్ట్ నుంచి ఈ వీడియో చేస్తూనే ఉన్నాము. తడు వానకి తడవకుండా గొడుగులాగా అడ్డం పెట్టుకున్నాను నేను వీడియో షూటింగ్ కోసం. న్యాచురల్ గొడుగు. అక్కడ పైన జూమ్ చేయి, ఆ ఫ్లవర్స్ చూడు ఎంత బాగున్నాయి. ఇదిగో ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూడండి, గుత్తులు గుత్తులు కింద ఆరెంజ్ కలర్స్. ఈ చెట్టు మొత్తంలో భలే ఒక్కటి దాక్కున్నట్టుంది చూడడానికి. ఇక్కడ చూడండి వైట్ ఫ్లవర్స్ భలే ఉన్నాయి.
వాన పెద్దగా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసుకుని వెళ్ళిపోవాలి ఇంకా. ఈ ఫ్లవర్స్ చూడండి భలే ఉన్నాయి. వీటిని చూస్తే నాకు ఎందుకో కనకాంబరాలు గుర్తొస్తాయి. ఇప్పటి వరకు బ్యాక్ గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ చూపించడం అయింది, ఇంకా ఫ్రంట్ సైడ్ ఉన్న ఫ్లవర్స్ చూపిస్తాను పదండి. ఇది కూడా ఒక different type of flower. Pink colour flowers ఉన్నాయి, గుత్తులు గుత్తులు కింద పూసాయి, భలే ఉంటాయి ఇవైతే. నా వీడియో రెగ్యులర్గా చూసే వాళ్ళకి రోజ్ ట్రీ గురించి తెలుసు. ఈ ప్లాంట్కి చాలాసార్లు బాగా ఫ్లవర్స్ వచ్చినాయి, ఇప్పుడు మాత్రం ఒకటే ఫ్లవర్ ఉంది. ఇది కూడా చిన్న మొగ్గలా ఉంది. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా లావెండర్. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాక లావెండర్ని ఫస్ట్ టైం చూసాను. ఈ లావెండర్ పువ్వుల స్మెల్ అయితే భలే ఉంటుంది. ఈ ఫ్లవర్స్ ఒక్కటే కాదు, ఈ చెట్టుకి ఆకులు కూడా మంచి స్మెల్ వస్తాయి, భలే ఉంటుంది వీటి స్మెల్. రూమ్లో ఫ్లవర్ వాస్ కింద పెడతాను, రూమ్ అంతా మంచి ఫ్రాగ్రెంట్ వాసన వస్తుంది. మేము కింద వీడియో తీస్తుంటే పైనుంచి చూస్తుంది మా పిల్లి. చిట్టి తల్లి.
ఈ ఫ్లవర్స్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, భలే ఉన్నాయి. ఇప్పుడే పూయడం స్టార్ట్ అయినట్టున్నాయి ఇవి. ఉంది కదా, దీనికి ఆల్మోస్ట్ ఫ్లవరింగ్ ఎండింగ్కి వచ్చేసింది. దీనికి కలర్ చేంజ్ అవుతాయి ఫ్లవర్స్. ఫస్ట్ ఇది ఇక్కడ చూ ఫస్ట్ పూసినప్పుడు ఇలా వైలెట్ కలర్లో ఉంటాయి, కొన్ని రోజుల తర్వాత ఇలా వైట్ కలర్లోకి మారుతాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవైతే వచ్చి చూడడానికి బిళ్ళగన్నేరు ఫ్లవర్స్లా ఉన్నాయి కదా. ఈ ఫ్లవర్ వెనక్కి తిప్పితే గోరింక ఫ్లవర్స్ అంటారు కదా, వాటికి ఇలా కాడలు పైకి వచ్చి సెకండ్ కాడ ఉంటుంది, సేమ్ అలా ఉంటాయి. ఇవి బిళ్ళగన్నేరు గోరింక ఫ్లవర్స్కి మిక్స్లా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. పాపం మా పిల్లి మేము వానలో వీడియో తీస్తున్నామని చెప్పి ఇక్కడి నుంచి కింద మమ్మల్ని పిలుస్తుంది, పైకి వచ్చేయండి అని చెప్పి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిట్టుతల్లి చెప్పు, వీడియో సబ్స్క్రైబ్ చేయమని చెప్పు చెప్పు. కోపం వచ్చిందండి మేము వానలో బయటకు వెళ్ళామని దీనికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్ చెప్పు.